Audio Jungle.
Hi viewers, welcome to our channel Kavitha Ashok educational and motivational channel. మనం అనుకున్నట్లుగానే ఈరో ఈరోజు రిజల్ట్ను ప్రకటించడం జరిగింది. టెన్త్ క్లాస్ రిజల్ట్స్ని. టెన్త్ క్లాస్ ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులందరికీ మా కవితా అశోక్ ఎడ్యుకేషనల్ ఛానల్ తరపున కంగ్రాచులేషన్స్ తెలియజేయబోతున్నాను. ఈరోజు మన టాపిక్ ఏంటంటే కారణమేంటి, ఈ రిజల్ట్ని ఎనాలిసిస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం మన టాపిక్లోకి వెళ్దాం. రైట్, ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్ళినట్లయితే చాలామంది రిజల్ట్ చూసుంటారు. రిజల్ట్ ఎలా ఉంది అంటే five lakhs members plus exam రాస్తే దాంట్లో ఫార్టీ పర్సెంట్ మెంబర్స్ అంటే two lakhs plus nearly two lakhs ten thousand plus మెంబర్స్కు ten by ten points రావడం జరిగిందనమాట. ఇప్పటి వరకు అంటే లాస్ట్ ఇయర్ కూడా ఫోర్ ఎఫ్ఏస్ కొన్ని ఎగ్జామ్స్ రాసిన తర్వాత రిజల్ట్ వచ్చింది. ఈసారి మాత్రము అనుకోకుండా ఎఫ్ఏ వన్ మార్క్స్ని మాత్రమే బేస్ చేసుకొని మార్క్స్ ఇవ్వడం వలన వివిధ కారణాల చేత ఎవరికైతే టెన్ బై టెన్ రావాలనుకున్నారో వాళ్ళకి రాలేదు, ఎవరికైతే టెన్ బై టెన్ ఎక్స్పెక్ట్ చేయలేదో వాళ్ళకి చాలామందికి టెన్ బై టెన్ రావడం జరిగింది. ఇప్పుడు రిజల్ట్ చూసిన తర్వాత చాలామంది ఫీల్ అయి ఉంటారు. దీనికి ఏమేమి కారణాలు ఉంటాయో ఒకసారి మనం విశ్లేషిద్దాం. మొదటగా మీకు చెప్పేది ఏంటంటే ఇప్పుడు వచ్చినటువంటి రిజల్ట్ ఏమైతే ఉందో దీన్ని బట్టి మీకు ఫ్యూచర్ అనేది డిసైడ్ అయి ఉండదు. ఎందుకంటే మీ ఫ్యూచర్ డిసైడ్ చేసేది ఏంటి అంటే ఫ్యూచర్లో మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో వచ్చేటువంటి మార్క్స్ని బట్టే మీకు జాబ్స్ రావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి రిజల్ట్ని బేస్ చేసుకుని మిమ్మల్ని మీరు అంటే ఎనాలిసిస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఏం లేదనమాట. ఎందుకంటే మీరు ఎఫ్ఏ వన్ రాసేటప్పుడు, ఎగ్జామ్ రాసేటప్పుడు ఈ ఎగ్జామ్తోనే మీకు tenth class annual exam decide అవుతుందని మీకు తెలియకుండొచ్చు. చాలామంది వివిధ కారణాల చేత ఆన్లైన్ స్టడీస్ వల్ల ఎఫ్ఏ ఎగ్జామ్ ఎస్పెషల్గా సబ్మిషన్లో కానీ మీరు రాసేటువంటి విధానంలో కానీ లోపాలు ఉండటం వల్ల సరైన టైంకి సబ్మిట్ చేయకపోవచ్చు, ఎఫ్ఏ ఎగ్జామ్ సరిగా రాయకుండొచ్చు, కారణం ఏదైనా కావచ్చు. కాబట్టి ఇలా ఎవరైతే ఎఫ్ఏ ఎగ్జామ్స్ సరిగా రాయలేదో వాళ్ళకు తక్కువ మార్క్స్ వచ్చుంటాయి. ఇక ప్రైవేట్ స్కూళ్ళల్లో అయితే నాకు తెలిసి మీరు రాసినటువంటి ఎగ్జామ్స్ బేరీ చేసుకుని మార్క్స్ వేసారో లేదో అనేది కూడా నాకు తెలియదు. ఎందుకంటే వివిధ కారణాలు ఉంటే ఉండవచ్చు. ఎగ్జామ్ ఫీజెస్ విషయంలో కానీ, స్కూల్ ఎగ్జామ్కు సంబంధించి, స్కూల్ ఫీజెస్ సంబంధించి వివిధ కారణాలు దీని మీద ఎఫెక్ట్ చూపించవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు ఎఫ్ఏ మార్క్స్ మాత్రమే కావడం వల్ల ఏమైంది అంటే అంటే మీ ఫుల్ అనాలిసిస్, మిమ్మల్ని గురించి మిమ్మల్ని గురించి పూర్తిగా అనాలిసిస్ చేసేటువంటి టైము టీచర్స్కు లేకుండొచ్చు. దీని మీద చాలా ఫ్యాక్టర్స్ పనిచేస్తుంటాయి కాబట్టి మీకు మీరు అనుకున్నటువంటి మార్క్స్ కంటే ఎక్కువ రావడం కానీ తక్కువ రావడం కానీ, మీకు ఎవరికైతే మీ ఫ్రెండ్స్ ఉన్నారో మీకంటే ఇంటెలిజెంట్ కాకపోవచ్చు కానీ మంచి మార్క్స్ రావచ్చు, మీరు మంచి ఇంటెలిజెంట్ అయ్యి తక్కువ మార్క్స్ రావచ్చు. కాబట్టి దీని గురించి ఎక్కువగా ఆలోచించకండి, ఎందుకంటే ఈ మార్క్స్తోనే మీ లైఫ్ అంతం కాదు. మీకు ఫ్యూచర్ చాలా ఉంది, ఇంకా ఇంటర్మీడియట్ ఉంది, డిగ్రీ ఉంది, పీజీ ఉంది, మీరేంటో ప్రూవ్ చేసుకునేటువంటి టైం ఫ్యూచర్లో ఉందన్నమాట. పేరెంట్స్గా మీకు కూడా నా సలహా ఏంటంటే ఈ మార్క్స్ని బేరీజ్ వేసుకొని పిల్లల్ని నిందించడం చేయకండి. ఎందుకంటే ఈ ఎఫ్ఏ మార్క్స్ అనేవి జీవితం కాదు, వివిధ కారణాల చేత డిఫరెంట్ డిఫరెంట్గా మార్క్స్ రావడం జరిగిందనమాట. కాబట్టి ఈ మార్క్స్ని బేస్ చేసుకొని మిమ్మల్ని మీ టాలెంట్ని నిర్దేశించుకునేటువంటి ప్రయత్నం మాత్రం చేయకండి. ఈ వీడియో తర్వాత ఈ టూ త్రీ డేస్లోనే మీకు మీ టెన్త్ క్లాస్ తర్వాత ఏ గ్రూప్ తీసుకుంటే బాగుంటుంది, ఎలా మనం చూజ్ చేసుకోవాలి అనే దాని గురించి ఒక వీడియోని తయారు చేయడం జరుగుతుంది. ఆ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాము. మరొకసారి అందరికీ congratulations Kavitha Ashok educational channel తరపున. Thank you, thank you very much.